మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఎక్కడ చూస్తున్నా విషాదానికి సంబంధించిన న్యూస్లు వింటున్నాం. మొన్న హెలికాప్టర్ ప్రమాదం ఒక్కసారిగా దిగ్భ్రాంతిని గురి చేయడం కాదు, అందరూ దాదాపు తేరుకోవడానికి సమయం పట్టింది, అంతమంది చనిపోయారు, ఒక్కరే బ్రతికారు. ఆ తర్వాత కేదార్నాథ్లో ఇంకొక హెలికాప్టర్ కూలి మొత్తం మంది చనిపోయారు. తల్లి పిల్లల్ని చంపేస్తోంది, అక్రమ సంబంధాలు, హనీమూన్కు తీసుకువెళ్ళిన భార్య భర్తను చంపుతుంది, భర్త భార్యల్ని పిల్లల్ని చంపుతున్నాడు. అంటే ఇంత తీవ్రమైన క్రూరత్వం ఎందుకు కనిపిస్తుంది? కలియుగాంతంలో కనబడాల్సిన లక్షణాలన్నీ ఇప్పుడు ఎందుకు కనిపిస్తున్నాయి? వీటికి కారణం ఏంటి? గ్రహాల పరిస్థితి ఏంటి? ఈ అంశాల గురించి కూలంకషంగా మనకు వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష శాస్త్రవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. మాట్లాడతారు. గురువుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు చెప్పండి, అసలు ఇంత నెగిటివ్ న్యూస్ ఎందుకు వస్తుంది? లైక్ అట్రాక్ట్స్ లైక్ అని చాలామంది అంటుంటారు. ఒక ప్రమాదం జరగగానే ఆ ప్రమాదానికి సంబంధించి అటువంటి ప్రమాదాలే వరుసగా జరగడం చాలాసార్లు చూస్తాం. కానీ ఇంతమంది చనిపోవడం, అందులో ఒక్కరు మాత్రం బతికుండడం, పోనీ హెలికాప్టర్ కూలింది కానీ హాయిగా లంచ్ టైంలో తింటున్న మెడికల్ స్టూడెంట్స్ హాస్టల్ మీద పడి అక్కడ ఉన్న వాళ్ళు చనిపోవడం, మృత్యువు మరణం ఇంత విలయతాండవం చేయడానికి కారణం ఏంటి అసలు?
ఇదంతా కూడాను మనం గమనించుకున్నట్లయితే చరిత్ర పుటల్లోకి వెళ్ళాలమ్మా. ఎందుకైనా కానీ ఏదైనా కానీ ఒక సంఘటన జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి మూలము గతంలో వాటి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ ప్రమాదాలు, ప్రకృతిపరమైనటువంటి భీభత్సాలు, సామూహిక మరణాలు, ఇవన్నీ విద్వేషకర చర్యలు, ఇవన్నీ జరగడానికి అంటే పహల్గాం దాడి, తీవ్రవాదం, ఇది మానవ తప్పిదం వల్ల ఈ యొక్క బోయింగ్ విమానం ఎయిర్ ఇండియాది. నిన్నటికి నిన్న కేదార్నాథ్ యాత్రలో హెలికాప్టర్ కూలి 7 చనిపోవడం.
అవును,
మళ్ళీ ఈ మధ్య చూస్తే రీసెంట్గా ఇప్పుడే అందిన వార్తగా చెప్పవచ్చు, హాంకాంగ్ నుంచి వస్తున్నటువంటి ఇండియాకి ఢిల్లీకి వస్తున్నటువంటి ఏరోప్లేను టేక్ ఆఫ్ అయిపోయి మళ్ళీ ఈ సిగ్నల్ ప్రాబ్లం వల్ల మళ్ళీ వెనక్కి వచ్చేసేసింది.
మంటలు చెలరేగానే బ్రతికారు ప్రమాదం గుర్తించి.
సో ఇవన్నీ జరగడానికి గల కారణాలు ఏంటనంటే ఇవి సాంకేతిక లోపాలు, ఇవన్నీ వీటన్నింటికి పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ప్రకృతి పరంగా ప్రకోపాన్ని మనం చూడాల్సినటువంటి పరిస్థితి.
ఓకే,
ఎందుకు అనంటే మనం ఒక్కసారి గతంలోకి వెళ్ళినట్లయితే చాలా సందర్భాల్లో అనేక ప్రసార మాధ్యమాల్లో తెలియచేశాను. గ్రహణాలు అనేటువంటివి వచ్చినప్పుడు అది గ్రహణ తదనంతరం 3 నెలల వరకు 4 నెలల వరకు దాని ప్రభావం ఉంటుంది. దానివల్ల ప్రకృతి విపత్తులు వస్తాయి, తప్పదు. చాలా తీవ్రవాద చర్యల వల్ల కావచ్చు, ఇంకేదైనా చర్యల వల్ల కావచ్చు, సామూహికమైనటువంటి మరణాలు జరుగుతాయని చెప్పేసి తరచూ అనేక ప్రసార మాధ్యమాల్లో ఈ యొక్క గ్రహణాలు వచ్చిన సందర్భంలో అప్పుడల్లా చెప్పాను. మొన్నటికి మొన్న చూసుకుంటే క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం మార్చి 14 చంద్రగ్రహణం, మార్చి 29 సూర్యగ్రహణం ఏర్పడడం.
అవును.
అంటే ఇది చూసే వాళ్ళకి మామూలుగా సాంకేతికంగా ఆలోచిస్తే ఒక అంతరిక్షంలో జరిగేటువంటి ఒక చిన్న మార్పు అంతే. అది ఒక దృశ్యం, అద్భుతమైనటువంటి దృశ్యం, కంటికి కనువిందు చేస్తుంది గ్రహణాలు. కానీ ప్రకృతి పరంగా మనం చూస్తే ప్రకృతి మనకి ఇచ్చే మెసేజెస్ ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇబ్బందులు రాబోతున్నాయి, ప్రపంచవ్యాప్తముగా భౌగోళికంగా కొన్ని ఉత్పాతాలు జరుగుతాయి, మార్పులు జరుగుతాయి, ప్రళయం జరగబోతుందని సూచించే సంఘటనలకి మూల బిందువు ఈ యొక్క గ్రహణాలు. ఎందుకు అనంటే మనం ఇంకా సామూహికమైనటువంటి మానవ నరమేధం జరిగినటువంటి సంఘటన మహాభారత యుద్ధకాలం.
అవును, కురుక్షేత్రం
అంటే ఈ కురుక్షేత్ర యుద్ధంలో కోట్ల మంది చనిపోయారు. The biggest world war in the world. మనం first world war, second world war అనుకుంటాం, కానీ అది కాదు, అప్పుడు జరిగింది బిగ్గెస్ట్ వరల్డ్ వార్.
కాదు. అవును.
సో అది జరగడానికి గల కారణం అంతకుముందు ఒకే నెలలో 2 గ్రహణాలు రావడం, ఆ తదనంతరం పెద్ద ఎత్తున. అలాగే ఈసారి కూడా 2 గ్రహణాలు వచ్చిన సందర్భంగా ఇదే జరిగింది. భవిష్యత్తు హెచ్చరించడం కూడా జరిగింది. రాబో 4 నెలల లోపల పలు విధ్వంసకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయని చెబితే చాలామంది భారతదేశంలో గ్రహణాలు కనిపించవు కదా, మనకేంటి సంబంధం అని చెప్పి చాలామంది అవాకులు చెవాకులు పేరారు, కామెంట్ల రూపంలో అనవసరమైన విషయాలన్నీ రాశారు. ఇప్పుడు జరిగింది చూస్తే ఏంటమ్మా, భారతదేశం ఏమి మినహాయింపు కాలేదే, భారతదేశానికే నష్టం ఎక్కువగా జరిగింది. ఎందుకు? భౌగోళికంగా ఇతర దేశాల్లో అమెరికా, కెనడా ప్రాంతంలో, రష్యా ప్రాంతంలో ఈ యొక్క చంద్ర సూర్యగ్రహణాల ప్రభావం కనిపించింది. కనిపించినప్పుడు ఆ సంఘటనల ప్రభావం వల్ల చంద్రగ్రహణానికి సూర్యగ్రహణానికి మధ్యన టోర్నడోల రూపంలో అమెరికాలో ఒక 110 మంది, ఒక 110 మంది దాకా చనిపోవడం జరిగింది.
అవును అవును అవును
కాలిఫోర్నియాలో అగ్నికీలలు, మొత్తం అడవి అంతా దగ్ధమైపోయింది.
అవును.
అంటే మరి ఇదన్నీ గ్రహణాల ప్రభావం వల్లనే కదా
అండ్ ఎంత గొప్ప వాళ్ళు మన వాళ్ళు అంటే సంవత్సరం పేరు కూడా ఎంత నెగిటివ్, క్రోధినామ సంవత్సరం అన్నట్టుగానే ప్రకృతి కోపమే చూస్తున్నాం గురు.
ప్రకృతి ప్రభావం. విశ్వావసునామ సంవత్సరం అంటే నమ్మదగినది అని అర్థం.
అవును అవును.
కానీ ఇక్కడ జరిగినటువంటిది విశ్వావసునామ సంవత్సరం కూడా వచ్చి వచ్చగానే కొన్ని దుర్ఘటనల్ని చోటు చేసుకుని వచ్చింది. పలు ప్రధానమైన మార్పులు ఈ సంవత్సరం జరిగాయి. ఏంటంటే 29 అమావాస్య అయింది. ఆ రోజున శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేశాడు, ఒకటో మార్పు. షడ్గ్రహ కూటమి అనేది అప్పుడే ఏర్పడింది, రెండవ మార్పు. అలాగే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది, మూడవ మార్పు. ఇన్ని ఫాల్గుణ అమావాస్య వచ్చి తెల్లవారే చైత్ర శుద్ధ పాడ్యమి, అంటే విశ్వావసునామ సంవత్సరం. కాబట్టి ఖచ్చితంగా ఆ ఉగాది ప్రారంభం అవ్వడానికి ముందు ఇవన్నీ కూడా దుర్ఘటనలు చోటు చేసుకున్నాయి. అంతరిక్షంలో కొన్ని దుష్టగ్రహాల కలయిక, దాని ప్రభావం భూమి మీద నివసిస్తున్నటువంటి మానవాళి. తదనంతరం చూస్తే ఎన్ని ఉత్పాతాలు జరిగాయమ్మా. ఒకప్పుడు 2022వ సంవత్సరంలో మాత్రమే ఈ సంబంధించినటువంటి ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధ వాతావరణం జరిగింది, ఉంది.
అవును అవును, ప్రపంచమంతా యుద్ధ మేఘాలే కమ్ముకొని ఉన్నాయి.
ఇప్పుడంతా కూడా అదే ఉందమ్మా.
అవును
మళ్ళీ ఉక్రెయిన్ ఇప్పుడు చిన్న దేశం, చూసి చూడకుండా ఉండకుండా మళ్ళీ రష్యా మీద యుద్ధం చేస్తే అది ఊరుకుంటుందా?
అవును.
అంటే ఎప్పుడూ రానటువంటి తెగింపు ఇప్పుడు ఎందుకు రావాలి ఉక్రెయిన్కి? 23లో ప్రారంభమైంది, అప్పుడు తెగింపు రావాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ గ్రహాలు అటువంటి తెగింపుని
ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు గురువు గారు, ట్రంప్ వచ్చిన తర్వాత జరుగుతున్న యుద్ధం వల్లేంగానే ఒక రకమైన అశాంతి, చంచలత్వంతో కూడిన విషయాలు
అశాంతి ఎక్కడైనా అప్పటి వరకు మన భారతదేశంతో పెద్దన్నగా మిత్రుడుగా ఉన్నటువంటి ట్రంప్ కూడా వ్యతిరేకమయ్యాడు పాకిస్తాన్ పహల్గాం దాడి వ్యవహారంలో అన్నారు.
ఉన్న స్టూడెంట్స్, పేరెంట్స్ అంత టెన్షన్స్లో ఉన్నారు.
తర్వాత మళ్ళీ ఇజ్రాయిల్, పాలస్తీనా, గాజా, ఇరాన్, ఇప్పుడన్నీ ఇరాన్ దగ్గర మీకు గమనించుకుంటే అణ్వాయుధాలు కానీ ఉన్నాయి ఉండవచ్చు కాక, కానీ యుద్ధం చేసగలిగేటువంటి స్ట్రాటజీతో కూడుకున్నటువంటి అధునాతనమైనటువంటి రక్షణ వ్యవస్థ ఇరాన్ దగ్గర లేదు. ఉన్నదల్లా ఎక్కువగా బాలిస్టిక్ క్షిపణులలో ఉన్నాయి.
టెక్నాలజీ.
అంటే ఏమైపోతుంది, ఆ బాలిస్టిక్ క్షిపణలో అవి అయిపోయాయి అనుకోండి, పూర్తి అయిపోయాయి అనుకోండి, ఇక అణ్వాయుధమే తరువాయి. అవి ఉన్నంత వరకు పోరాటం చేస్తుంది, లేవు కాబట్టి అణ్వాయుధం వేసేస్తుంది.
అసలు చాలా ఏళ్ల తర్వాత ప్రపంచ యుద్ధం రాబోతున్న మట్టుగా ఎవరు కదిలేయండి అణుబాంబే అంటారు. మొన్న పాకిస్తాన్ అదే మాట అంటది, అణుబాంబు వేస్తామంటారు.
అదే ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ యొక్క సమయం అనుకూలంగా లేదు. ఎప్పటి నుంచి అనుకూలంగా లేదు అనేటువంటి విషయం కూడా మీకు తెలియజేశాను, 29 జూను. అయితే సంఘటనలు కనుక చూసుకున్నట్లయితే రవి ఆరుద్ర నక్షత్రం రాబో జూలై ఆగస్టు లోపల జరిగే సంఘటనలు మీకు తెలియచేస్తానమ్మా. రవి ఆరుద్ర నక్షత్రం ప్రవేశం 22 జూన్ నుంచి 4 జూలై మధ్య కాలంలో ఉంటాడు. అంటే దాదాపుగా 12 రోజుల పాటు ఉంటాడు, 12-13 రోజులు రవి ఆరుద్ర నక్షత్రం ఈ సమయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలలో సైనిక తిరుగుబాటు కానీ, ప్రజల తిరుగుబాటు కానీ, భయాందోళనలు కానీ జరిగి, రాస్తారోకాలు జరిగి పెద్ద మొత్తంలో ప్రజలు పోవడము, లేకపోతే ఒక గొప్ప పేరున్నటువంటి రాజుగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోవడము, లేకపోతే ఏదైనా కానీ ఏదైనా భారతదేశం సంబంధం కాకుండా ఏ దేశంలోనైనా కానీ మళ్ళీ కొత్త ప్రభుత్వాలు ఏర్పడడమో జరుగుతాయి.
ఓకే.
ఇది రవి ఆర్ద్ర నక్షత్రం ప్రవేశం వల్ల 22 జూన్ నుంచి 4 జూలై మధ్యకాలంలో జరిగేటువంటిది. ఇక మనం చూసుకున్నట్లయితే రాబో సంవత్సరం అంటే రాబో నెల జూలై నుంచి చూసుకుంటే చాలా మటుకు కొన్ని గ్రహాల కలయిక అంత బాగోలేదమ్మా. ఇప్పుడు మొన్న ఈ సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా విమానం చనిపోయింది, మన చాలామంది చనిపోయారు కదా, 260 270 దాకా. దాంట్లో ఉన్నటువంటి సంఘటనలు కనుక మనం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ నగరంలో కూలింది విమానం. ఆ సమయానికి చూసుకుంటే కన్యా లగ్నం ఉండడం, లగ్నాన్ని శని వీక్షణ చేస్తున్నాడు. నవగ్రహాలలో డిస్ట్రాయర్ అంటే లయం చేసుకునేవాడు, ప్రళయకారకుడు శని భగవానుడు. తర్వాత మనకు చాలా మటుకు భారతదేశం స్వాతంత్రం లభించింది వృషభ లగ్నంలో. కొంతమంది చారిత్రకవేత్తలు అంటే పురాతన చారిత్రకవేత్తలు ఏంటనంటే మకర లగ్నాన్ని, మకర రాశిని భారతదేశంగా చెప్తారు. కానీ నవీన శాస్త్రజ్ఞులు మాత్రం కన్యా రాశినే భారతదేశంగా చెప్తారు. కాబట్టి అటువంటి కన్యా లగ్నంలో ఉండగా ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది. మానవ తప్పిదం, అందులో ఏమాత్రం సందేహం లేదు. అదేమీ బోయింగ్ చెడిపోలేదమ్మా. ఇప్పుడు మీకు అది ఎందుకు తగ్గిందో మీరు చెప్తాను. ఇప్పుడు బండిని మీరు రిజర్వ్లో పెట్టారు, సగమే ఆఫ్ చేశారు, ఫుల్ ఆఫ్ చేయలే.
అవును.
పెట్టినప్పుడు ట్యాంక్ ఎంత, మీరు ట్యాంక్ ఎంతైనా నింపండి, నింపిన తర్వాత ఆ పైపు నుంచి ఇంజన్కి పోయే పైపు మధ్యలో ఉన్న పెట్రోల్ వరకే 1.5 లేదా 2 కిలోమీటర్ల వరకు బండి డ్రైవ్ చేస్తుంది.
అవును. రిజర్వ్‌లో పెట్టుకుని పోవచ్చు. అవును.
రిజర్వ్లో పెట్టుకుంటే 40-50 కిలోమీటర్, 2 లీటర్లు. నేను చెప్పేది మీకు అర్థం చేసుకోండి. మనం సగం పెట్టేసేస్తే రిజర్వ్ కన్నా ఆఫ్ అయిపోతుంది, పెట్రోల్ ఇక రాదు.
రాదు. అవును.
కానీ ఆ పెట్రోల్ పైపు నుంచి ఇంజన్కి పోయే ఉంటుంది కదా, 2 కిలోమీటర్లు వెళ్తుంది.
దాంతోటి 2 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. ఓకే.
అక్కడ జరిగింది కూడా బోయింగ్ విమానంలో కూడా 1,40,000 గ్యాలన్ల ఈ యొక్క పెట్రోల్ నింపినా ఆ పెట్రోల్ నుంచి వెలువడే మార్గం నుంచి ఇంజన్కి మధ్యలో ఎంత ఉందో అంత ఉన్న ఇంధనాన్నే వినియోగించుకుంది. అది ఆఫ్ చేసి పెట్టారు అక్కడ. ఆ ఆఫ్ చేసి పెట్టుకోవడం వల్ల ఆ పైపు నుంచి ఇంజన్ వరకు ఉన్నటువంటి దాంట్లో ఉన్న దాంతో మాత్రమే 10 నిమిషాలు కూడా కాదు, 30 సెకండ్లు, 30 సెకండ్ల వరకు మాత్రమే ఉంది, కూలిపోయింది.
అందుకే 10 నిమిషాలు ల్యాండ్ అయింది. 10, అవును, 30 సెకండ్లు వెళ్ళింది, ఆగింది.
నో కరెంట్. ఇప్పుడు పెట్రోల్ లేకపోతే నో కరెంట్, నో సంబంధించి జనరేషను ఏమీ ఉండదు, మొత్తం కూలిపోయింది.
సప్లై అయిపోతుంది కదా
అది మానవ తప్పిదం. ఇంకా ఏదో కుట్ర ఏదో అని అంటున్నారు, అదంతా బయటికి రావాలి, వస్తుంది కూడా.
అంటున్నారు. అవును.
ఎందుకనంటే అంతా చెక్ చేసిన తర్వాత ఇంజన్ సరఫరా అయ్యేది ఖచ్చితంగా ఉండి తీరాలి, అది ఆఫ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఓకే అని ఎందుకు ఇచ్చారు? ఖచ్చితంగా ఏదైనా మానవ తప్పిదం కావచ్చు, ఏదైనా కావచ్చు. 260 మంది ఒకే దాంట్లో చనిపోవడం అంటే
మాస్ డెత్సే ఎక్కువ అవుతున్నాయి గురువు గారు. ఎందుకంటే మనం పెహల్గాం కానివ్వండి, ఇది కానివ్వండి, మీరు ఒక్కరు ఇద్దరు కాదు, సామూహిక మరణాల సంఖ్య విపరీతంగా వెళ్తుంది.
అందుకనే ఎందుకు జరుగుతుంది అని అంటే ఇప్పుడున్నటువంటి స్థితి, గ్రహస్థితి ప్రకారం ఉన్నవే 9 నవగ్రహాలు. చంద్రుని పక్కకు పెట్టండి, ఎవ్రీ 2.5 డేస్కి ఒకసారి మారుతుంటాడు కాబట్టి మిగతా 8 గ్రహాలు కూడా పాపగ్రహాల యొక్క నక్షత్రంలోనే సంచరిస్తున్నాయి.
ముందు తెలుసుకోవడం ఎలా గురుగారు? ఇప్పుడు మనం వీళ్ళు మాట్లాడుకుంటున్నాం, కింద ఏం పెడతారు తెలుసు కామెంటు, మీకు ఇన్ని తెలుసు కదా, ముందు చెప్తే అందరు బ్రతికేవారు అంటారు చెప్పారు.
ఎందుకు చెప్పలేదమ్మా? అప్పుడు గ్రహణాలు వచ్చినప్పుడే చెప్పాము, షడ్గ్రహ కూటమి వచ్చినప్పుడే చెప్పాము.
కానీ ఎలా మన అలాంటి ఫ్లైట్స్లో అసలు ప్రయాణమే చేయకుండా ఉండిపోతామా? ఏ ఫ్లైట్ ఎలా అవుతుంది కదా.
అట్లా కాదు కదా. అట్లా అనుకుంటే ఫ్లైట్లో ప్రయాణం చేయకుండా హాంకాంగ్ నుంచి ఢిల్లీ వస్తుంది ఎయిర్ ఇండియా, మరి ఎందుకు మధ్యలో ఆపాల్సి వచ్చింది? ఈ రోజు జరిగిన సంఘటన మళ్ళీ వెనక్కి వచ్చింది సాంకేతిక లోపం వల్ల.
అంటే విమాన ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి అనేది అర్థమవుతుంది కదా. మరి విమాన ప్రయాణాలు వాయిదా వేయడం అనేది కొంతమంది కుదరని పని కదా, వెళ్తూ వస్తూ ఉండాల్సిందే.
వెళ్ళాలి, కానీ దేవత యొక్క ఆరాధన చేసుకోవాలి. అందుకనే ఇక్కడ నొప్పి పుట్టినప్పుడు అమ్మ అనుకుంటూ కింద పడ్డప్పుడు డాక్టర్ దగ్గర పోయి చేసుకునే దానికంటే ముందు prevention is better than cure కదమ్మా.
cure. అవును.
కాబట్టి ముందుగానే అటువంటి రోగాలు రాకుండా చేసుకోవచ్చు. నిత్యం దేవతారాధన చేసుకుంటే అంత ఏముందమ్మా. పనికిరాని సొల్లు మాటలు, సొల్లు కబుర్లు, సొల్లు వీడియోలు చూసుకుంటూ, సొల్లు వార్తలు వినుకుంటూ వాట్సాప్లో, వీటిట్లో, యూట్యూబ్లో చూసుకునే బదులు స్నానం చేయగానే ఇంత సూర్యుడికి నమస్కారం చేసుకొని చక్కగా దేవతా మందిరంకి వచ్చి ఒక అగరబత్తి వెలిగించో, దీపారాధన చేసో, కొన్ని స్తోత్ర పారాయణం చేసుకుంటే తప్పేందమ్మా?
ఇప్పుడు అందులో ఒక్కరు బ్రతికారు కదా గురువు గారు, నేను ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని అడుగుతా. ఆ ఒక్కరు బ్రతికారు, కొందరేమో అతను నాస్తికుడు బతికారు, మీరు తెలుసుకున్నంతలో తెలుసుకోండి ఇంకా అని ఒకరు. అందులో చనిపోయిన వాళ్ళలో అందరూ దేవుళ్ళని మొక్కే ఉంటారు కదా, సో చనిపోయారు కదా, సో దేవుళ్ళు లేడని కొందరు. ఇదే టైం చూసుకొని చాలా పోస్టులు వస్తున్నాయి. ఆ ఒక్కరు మన దేశస్తుడు కాదు, ఎలా బ్రతికాడు, మిగతా వాళ్ళందరూ చనిపోయారు, అందులో ఎవరో ఒకరు భక్తులు ఉండుంటారు కదా.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పర్ముటేషన్ అండ్ కాంబినేషన్స్ అని మీకు తెలుసు కదా. ఇప్పుడు నార్త్ సైడ్లో ఉన్నంత భక్తి మన దగ్గర లేదమ్మా.
లేరు,
మన దగ్గరనే నాస్తికులు చచ్చారు.
నిజం,
దేవుడు లేడు అని చెప్పి మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి వచ్చారు. కానీ నార్త్ సైడ్ అందరూ భక్తిపరులే. నార్త్ సైడ్లో ఎక్కడ కూడా దేవుడు లేడని చెప్పానంటే కుక్కని తన్నట్టు అంటారు. దేవుణ్ణి పక్కా ఆరాధిస్తారు. అది ఎవరో ఇక్కడ పెట్టినటువంటి వాళ్ళు, ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి స్లోగన్ తప్ప, ఆ మెసేజ్ తప్ప, నార్త్ వాళ్ళు భక్తిపరులే, భక్తిపరులే, భక్తిపరులే. వాళ్ళ భార్య, పిల్లలు, తల్లులు అందరూ ప్రార్థనలే అతనికి ఫలించారు. అంటే మిగతా వాళ్ళందరూ నార్త్ సైడ్, నార్త్ ఇండియన్స్ కదా వాళ్ళు చనిపోయిందంటే, అక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇవి ఒక ఇదేంటి దుర్ఘటనే కదా, ఇది దుర్మరణమే కదా.
దుర్ఘటనే,
ఇట్లాంటి దుర్మరణాలు జరుగుతాయి అని అంటే ఖచ్చితంగా అటువంటి వాళ్ళ చనిపోయిన వాళ్ళ కుటుంబాలలో పితృశాపాలు ఉంటేనే దుర్మరణాలు జరుగుతాయి. ఇది దుర్మరణమే అని భావిస్తే ఖచ్చితంగా ఆ కుటుంబంలో చనిపోయిన వాళ్ళ కుటుంబంలో పితృశాపాలు అనేటువంటివి ఉంటాయి. చాలామందికి పితృశాపాలు, పితృదోషాలకి పిండ ప్రదానానికి తేడా తెలియదు.
తేడా తెలియదు.
పిండ ప్రదానం వేరు, పితృదోషం పితృశాపం వేరు. అయితే ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పితృదోషము లేదా పితృశాపం అని అంటే వక్ర మార్గం పట్టిస్తున్నారు. ధనార్జనే ధ్యేయంగా వక్ర మార్గం పట్టిస్తున్నారు. ఏంటి అని అంటే ఉన్నవి 27 నక్షత్రాలు. ఆ 27 నక్షత్రాల్లో దేవగణము, మనుష్యగణము, రాక్షసగణం, మొత్తం 9 9 9, మొత్తం 27 నక్షత్రాలు.
రాక్షస గణము.
ఈ రాక్షసగణంలో ఉన్నటువంటి 9 నక్షత్రాల్లో జన్మిస్తే నక్షత్ర జనన దోషము అని అంటారు. ఇది ప్రధానంగా. కాబట్టి శాంతి చేయించుకోవాలి, జనన నక్షత్ర శాంతి చేయించుకోవాలి. కానీ ఈ మధ్య కొంతమంది ఏంటంటే ధనార్జనే ధ్యేయంగా జనాలని అంటే ప్రజలని మభ్యపెట్టి సంపాదన కోసమై ఉన్న 27 నక్షత్రాల్లో ఒక 19 నక్షత్రాలలో జన్మిస్తే పితృశాపం అని చెప్పి భయపెట్టించి అవసరమున్నా లేకపోయినా ఈ పితృదోష నివారణ పూజలు చేయిస్తున్నారు.
అబ్బా,
ఏదో ఆ నుంచి అహా వరకు చదివినట్టు అశ్విని భరణి ఇట్లా చదువుకుంటూ పోతున్నారు ఆ 19 నక్షత్రాలు. లాజిక్ ఆలోచిస్తేనమ్మా ప్రజలకు కూడా అర్థం చేసుకోలేరు.
అంటే వేలం వెర్రిగా వెళ్తున్నారు.
లాజికల్గా చెప్తే వేలం వెర్రి అంటే పిచ్చి అనమాట. అది సరి నిజమా కాదా అని తెలుసుకోవట్లే. ఎవరో ఒకరు కూర్చున్నారు చక్కగా చెప్తున్నారు అని అంటే ఏదో అనుకుంటున్నారు. కానీ ఒక నలుగురున్న కుటుంబాలలో 19 నక్షత్రాలు ఏదో ఒక నక్షత్రంలో పుడతాడు కదా, మిగిలినవి ఎన్నమ్మా? 8 నక్షత్రాలు. అంటే దానికి కూడా ఏం చెప్పుకుంటారు, ఈ 8 నక్షత్రాల్లో పుడితే దోషం లేదు అని నేను అనలేదు, ఈ 8 నక్షత్రాల్లో ఉన్నా కానీ దోషం అన్నీ అట్లా చెప్పేస్తున్నారు.
ఇంకా రాను రాను మొత్తం అన్నీ ఇంకా
కాబట్టి అసంబద్ధమైనటువంటిది పితృదోషము, పితృశాపాలు అనేటువంటివి ఉన్నాయి. దుర్మరణాలు గనక కుటుంబంలో జరిగితే అవి మారు బలిని కోరుకుంటాయి. కాబట్టి అటువంటి మారుబలి అనేటువంటిది జరగకుండా ఉండాలంటే దుర్మరణాలు కుటుంబంలో ఉన్నప్పుడు పితృదోషం లేదా పితృశాప నివారణ చేయించుకోవాలి. ఇలాంటి 19 నక్షత్రాల్లో పుడితేనే పితృదోషం అంటే వాళ్ళ దగ్గర ఊసెత్తకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అది మోసము. పితృదోషం లేదా పితృశాపాలు అనేటువంటివి ఇంట్లో జరిగినటువంటి దుస్సంఘటనలు, దుర్మరణాలని బేస్ చేసుకొని చేయాల్సిన పూజా కార్యక్రమం, కానీ పుడితే చేయాల్సినటువంటిది కాదు.
ఓకే.
క్లియర్. తర్వాత చాలామంది చెప్పగానే ఇప్పుడు ఇది వినగానే ఆ పితృదోషం మన ఇంట్లో కూడా ఉందేమని చెప్పి అని ఎక్కడ అని చెప్పి ఇంకోటి ఈ కర్ణాటకనో మహారాష్ట్రనో పోతారు. ఫోన్ చేసినప్పుడు జరిగేటువంటి నష్టాలు చెప్తానమ్మా. ఫోన్ చేసినప్పుడు చక్కగా ఎత్తుతారు, మాట్లాడిన వాళ్ళు ఒకరు ఉంటారు, పూజ చేసేవాళ్ళు ఇంకొకరు ఉంటారు. ఆ పూజ చేసే వాళ్ళు కూడా 20 మంది, అంటే ఒక గ్రౌండ్లో 5 టీములు క్రికెట్ టీం ఆడారనుకోండి ఎలా ఉంటుంది, అలా గందరగోళం.
గందరగోళం.
చుట్టుపక్కల కూర్చొని ఒక 20 మందిని కూర్చోబెట్టి, ఒక వరస అంటూ ఏమీ ఉండదు, 20 మందిని కూర్చోబెట్టి అట్లా చేపల మార్కెట్ లాగా ఉంటుంది ఆ పూజా విధానం అంతా, ఎవడికి వాడికి సంబంధం లేనట్టుగా. ఆ 20 మంది బ్రాహ్మణుల్లో ఒక ముగ్గురో నలుగురో మంచిగా చేయించే వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా సాధారణమైనటువంటి వాళ్ళు అలా మోసపోతున్నారు. అన్నిటికంటే మించి యజ్ఞోపవీత ధారణ ఉన్న కుటుంబాల వాళ్ళకేమో ఒక రకంగా, వాళ్ళకేమో శాస్త్రం తెలిసేమో, లేకపోతే గుర్తుపడతారు.
తెలుస్తుంది కదా, వాళ్ళు ఉచ్చారణ గుర్తుపడతారు కదా.
యజ్ఞోపవీతం లేనటువంటి వాళ్ళకి ఏంటంటే తూతూ మంత్రంగా 4 గంటలు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని 45 నిమిషాల్లో పూర్తి చేస్తున్నారు. ఈ తీసుకుపోయిన మనుషులే, ఈ 19 నక్షత్రాలు అని చెప్పి తీసుకుపోయినటువంటి మనుషులే ఏం చేస్తున్నారంటే 40 నిమిషాలు పూజ కంప్లీట్ చేసేయండి అని చెప్పి ఆర్డర్ చేస్తున్నారు. 4 గంటలు జరగాల్సింది 45 నిమిషాల్లో పూజ చేసుకొని వస్తున్నారు. డబ్బు పోతుంది, సమయం పోతుంది, అందుకని నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి చక్కగా ఇది ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమం అంటే మన పీఠమాధ్వర్యంలో 2013 నుంచి జరుగుతున్నాయి. 4 గంటలు ఖచ్చితంగా సశాస్త్రీయంగా జరుగుతాయి. ఇంకొకటి ప్రధానంగా డైరెక్ట్గా వెళ్ళడం వల్ల వచ్చే నష్టాలు ఇవి. వీటితో పాటుగా ఇంకొక నష్టం ఏమి ఉంటుందంటే మన తెలుగు ప్రాంతాల్లో చెప్పబడేటువంటి గోత్రనామాల్ని చెప్పే విధానం బ్రాహ్మణులకి మన వాళ్ళకి ఉంటుంది. అక్కడ బ్రాహ్మణులకి ఎలా ఐడియా ఉంటుంది? ఆ గోత్రాలు మన గోత్రాలు ఒకటి ఉండవు.
అస్సలు అస్సలు ఉండదు,
తద్వారా ప్రొనౌన్సియేషన్ డిఫరెన్స్ వస్తుంది, అందువల్ల మొత్తం నష్టం కూడా జరుగుతుంది.
తేడా చాలా ఉంటుంది గురువుగారు.
అయితే ఈ దుర్ఘటనలు అనేటువంటి చూసుకుంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా జరుగుతాయమ్మా.
ఓ
ఖచ్చితంగా మనం ఈ దుర్ఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు అనంటే మీకు చెప్తాను, ఇంతకుముందు చెప్పాను, గ్రహాలన్నీ కూడాను పాపగ్రహాల నక్షత్రాల్లో స్థితి పొంది ఉన్నాయని. ఇప్పుడు చూసుకున్నట్లయితే రాహువు కుంభరాశిలోకి ఉన్నాడు. రేపు 13 జూలై నుంచి 28 నవంబర్ వరకు శని వక్రగతిలో ఉంటాడు.
బా
ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్, వక్రగతిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెనక రాశి కూడా దాని ప్రభావం చూపుతుంది. ఇప్పుడు మీరు ఈ రూమ్లో ఉన్నారమ్మా, ఇక్కడ ఉన్నారంటే ఈ రూమ్ని మీరు కవర్ చేసుకోగలుగుతారు. అక్కడ మీరు డోర్ దగ్గర నిలబడ్డారనుకోండి, మీరేం కవర్ చేసుకుంటారు?
డోర్ ముందు వైపు కవర్ చేస్తాం.
అవతల వైపు ఇవతల రెండు రూమ్లు కవర్ చేసుకోగలుగుతారు కదా.
అవును అవును.
అలాగే శని వక్రిస్తున్నాడు అని అంటే శని మీనరాశిలో ఉండి వక్రిస్తున్నప్పుడు మీనరాశిని కవర్ చేస్తాడు, కుంభరాశిని కవర్ చేస్తాడు. కుంభరాశిలో ఉన్న రాహువే డేంజర్ ఇక్కడ.
కుంభరాశి వాళ్ళకి ఇప్పటికే చాలా మందికి సగం జీవితం అటు ఇటుగా ఉంది పాపం
రాశుల కన్నా మనం ఇప్పుడు మాట్లాడుకున్న అంతరిక్షంలో ఈ భూమి మీద జరిగేటువంటిది శని రాహుల కలయిక పిశాచ యోగం.
అంతరిక్షంలో. మామూలు ఇప్పుడు వాళ్ళు భయపడతారుగా. బా
ఆల్రెడీ ఇక్కడ కుజకేతుల కలయిక పిశాచ యోగం. తరువాత జరిగేటువంటిది ఏంటంటే గురువు ఆరుద్ర నక్షత్రంలో ప్రవేశం చేస్తాడు. గురు రాహులకి రాహు గురువులకి ప్రత్యక్షంగా సంబంధం వస్తే అది కూడా గురు చండాల యోగం. ఇక్కడ ఏమైపోయింది, గురువు ఆరుద్ర నక్షత్రంలో 13 జూన్ నుంచి 28 జూలై వరకు ఉంటున్నాడు. మీకు అందుకంటే మీకు ఒక్క మాట చెప్పాలంటే గురువు అంటే దైవకారక గ్రహము అంతే కదా.
అవును అవును,
గురువు దైవకారక గ్రహం అన్నప్పుడు అనంత వాయువుల్లో కేదార్నాథ్ అనేటువంటిది ఏంటి, దేవాలయమే కదా.
దేవాలయం. అవును,
మరి ఆ గురువు 13 జూన్ ప్రవేశం చేశాడు. 14 జూన్ ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఏది? హెలికాప్టర్.
అంటే గురువు 13 జూన్కి మారగానే 14 జూన్ కల్లా కేదార్నాథ్ దగ్గర హెలికాప్టర్ కూలి 7 మంది చనిపోయారు.
అబ్బా! ఇప్పుడు మీరు చెప్తుంది చూస్తుంటే ఇంతకన్నా భయానకం జరగబోతుంది.
13 జూన్ నుంచి 28 జూలై వరకు గురువు ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు. తర్వాత రాహువు 18 మే నుంచి 21 సెప్టెంబర్ వరకు కూడా గురు నక్షత్రంలో ఉంటాడు. అంటే గురువుకి రాహుకి, రాహుకి గురువుకి ప్రత్యక్ష సంబంధం 13 జూన్ నుంచి 28 జూలై వరకు ఉంటుంది. ఇక కుజుడు కూడా 6 జూన్ నుంచి 28 జూలై వరకు కుజుడు సింహరాశిలో ఉంటాడు. మరీ ముఖ్యంగా గురు రాహులకు సంబంధించినటువంటిది, శని రాహులకు సంబంధించింది, కుజ కేతులకు సంబంధించినటువంటిది. ఈ కుజుడు కేతువు కలిసి ఒకే డిగ్రీలో మఖా నక్షత్రంలో ఒకే డిగ్రీలో ఉంటున్నారు 23, 24 జూలై. కాబట్టి నా ఎస్టిమేషన్ ప్రకారము 23, 24 జూలై ఆ రోజుల్లో ఏదో ప్రపంచంలో ఒక పెద్ద విపత్తు జరగబోతుంది.
అబ్బా!
ఆ కుజకేతుల కలయిక 20 పరిహారాలు పాటించుకోవాలమ్మా.
అంటే జాగ్రత్త ఏం లేదా గురువుగారు దీనికి?
ముఖ్యంగా చూస్తే ఇక్కడ గురువు, రాహువు, శని, కేతువు, కుజుడు 5 గ్రహాలు వచ్చాయి. 5 గ్రహాలకి పాపగ్రహాల స్థితి. మిగిలింది ఇంకెవరు? బుధుడు, శుక్రుడు, రవి. ఈ రవి కూడా రాహు నక్షత్రంలోకి వస్తున్నాడు. ఏమైపోయింది? రవి కూడా అక్కడ చెడిపోయాడు. శుక్రుడు మళ్ళీ ఎట్లాగో సంబంధించినటువంటి కుజ నక్షత్రంలోకి వస్తున్నాడు, భరణి నక్షత్రం, మృగశిర నక్షత్రంలో. మిగిలింది బుధుడు, బుధుడు మళ్ళీ రాహుకే. కాబట్టి ఎటు చూసినా 8 గ్రహాలు పాపగ్రహాల నక్షత్రంలో ఈ యొక్క 6 జూన్ నుంచి లెక్క పెట్టుకొని 28 జూలై వరకు మహాగడ్డు కాలము. మళ్ళీ ఇట్లాంటి గడ్డు కాలం రేపొద్దున 12 జూలై నుంచి 17 జనవరి 2026 మధ్య కాలంలో కూడా జరగబోతుంది. అప్పుడు కూడా ఏదో విపత్తులు పొంచి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా బయాలజికల్ వార్ అనేటువంటిది రావచ్చు అప్పుడు ఖచ్చితంగా.
అంటే కోవిడ్ లాంటిది ఏమన్నా అట్లా.
ఇవన్నీ మళ్ళీ రావచ్చు 12 డిసెంబర్ నుంచి 17 జనవరి మధ్యకాలం.
దీనికి పరిహారాలు ఏమున్నాయి గురువుగారు?
దేవతా ఆరాధన తప్ప ఇంకా వేరే పరిహారం లేదమ్మా. ఎందుకు అనంటే ఈ యొక్క ఒక్కొక్క యుగాన్ని అనుసరించి యుగ దేవతలు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క యుగంలో ఆ దేవతలు అతి శీఘ్రంగా ఫలిస్తారు. కలవు చండీ వినాయకో కాలభైరవ, చండీ వినాయకుడు కాలభైరవుడు, ఈ ముగ్గురు దేవతలు ఈ కలియుగంలో ఇచ్చినంత శుభ ఫలితాలు ఏ దేవతలు కూడా ఇవ్వవు. అందుకనే అనునిత్యం అసుర సంధ్యాకాలంలో అంటే సాయంత్రం 4 to 6 మధ్యకాలంలో కాలభైరవాష్టక పారాయణం విశేషంగా ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు చేయాల్సిందే. తర్వాత సూర్య ఆరాధన అందరూ చేయవలసిందే. అదొక్కటి, ఇవి రెండు చేసుకోవాలి. మృత్యుంజయ స్తోత్రము ఖచ్చితంగా చేసుకోవాలి. ఎప్పుడు కూడా అవకాశం కుదిరినప్పుడల్లా దుర్గా దేవాలయానికి దుర్గా స్తోత్రము చేసుకోవాల్సింది. ఇవన్నీ చేసినట్లయితే శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మనకు అటువంటి ఇప్పుడు మీరు చూడండి, కొద్దిమంది మాత్రమే బ్రతికి బట్టగలిగారు.
ఓ
ఇంట్లో ఒక ఆవిడకి కలలోకి వినాయకుడు కనిపించాడని చెప్పి ఏదో శుభ సంకేతం కాదేమో అని చెప్పి కావాలని ఆమె ఏరోప్లేన్కి వెళ్ళడానికి పావుగంట లేట్ వెళ్ళిందట.
ట్రాఫిక్లో చిక్కుకుంది. అక్కడ ఈ విషయం తెలవగానే ఏడుస్తూ గణపతికి మొక్కుకుంది ఆమె, ఏడుస్తూనే గణపతి బప్ప మోరియా అంటూ ఆమె ఏడ్చింది పాపం.
గణపతి కల్లో కనిపించి చేసింది. ఎందుకు ఆమెకు ఆ రోజు రాత్రి గణపతి కల్లో కనిపించాడు?
బా
మరి గణపతి సేవ్ చేసినట్టే కదా.
అంతే.
మరి ఊరికే ఈ నాస్తికులకు వచ్చి కూర్చొని ఉద్ధరించడానికి ఏమైనా దేవుడు పుట్టాడా? నాస్తికులను ఉద్ధరించడానికి పుట్టాడా, లేకపోతే ఆస్తికులను ఉద్ధరించడానికి పుట్టాడా? తన నమ్ముకున్న వాళ్ళని ఇప్పుడు ఒక కంపెనీలో ఎండి ఉంటాడండి, తన కింద పనిచేసే వాళ్ళ గురించి చూస్తాడా, లేకపోతే రోడ్డు మీద పోయేవాడి గురించి ఆలోచిస్తాడా?
ఇప్పుడు ఫ్లైట్ ఎక్కే ముందు ట్రైన్స్, జర్నీస్, ఎటైనా హనీమూన్ ట్రిప్స్, ఇంకెక్కడైనా వెళ్ళినా మీరన్నా మృత్యుంజయ మంత్రమో లేకుంటే కాలభైరవుడో చెండో దుర్గో గణపతో మొక్కుకోమంటారు.
భగవంతుడు అంతే. మీకు ఇంకొకటి చెప్పమంటారా, ఎందుకు ఈ విధంగా దేవాలయ ప్రాంత సంబంధించినటువంటి వాటిని ఎక్కువగా జరుగుతున్నాయంటే, గత హిస్టరీ చదవండి, చూడండి. కేదార్నాథ్లో వరదలు వచ్చినాయి కదమ్మా.
అవును అవును అవును.
మొత్తం వరద వచ్చినప్పుడు వరదంతలో అనేకమైనటువంటి బిల్డింగ్లన్నీ కూలిపోయినాయి, నీళ్లు కొట్టుకొని పోయినాయి. ప్రకృతికి కోపం వచ్చి తగలబెట్టినట్టు తగలబెట్టేసేసాయి. కానీ కేదార్నాథ్ దేవాలయానికి ఏం కాదు, ఒక పెద్ద బండరాయి వచ్చి ఇలా వచ్చి కేదార్నాథ్ దేవాలయాన్ని ముంచెత్తాల్సినటువంటి వరద ఆ బండరాయి అడ్డుపడడం వల్ల ఇలా వచ్చి ఇలాగా వెళ్ళిపోయింది.
ఏం కాదు.
అంటే దాని అర్థం ఏంటి, ఎందుకు ఆ విధంగా జరిగాయని చెప్పి ఏదో ప్రకృతి విపత్తు అని చెప్పి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా చేసుకున్నారు తప్ప వాస్తవం కనగలేదు. అక్కడ ప్రకృతి కంటే కూడా దైవం కన్నెర్ర చేసింది.
పరమాత్మ. హ్మ్.
ఎందుకు కన్నెర్ర చేసిందంటే అందరూ దాన్ని మీరు అన్నట్టుగా ఇప్పుడు హానీమూన్ స్పాట్గా పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అదేదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళే ప్లేస్ లాగా కేదార్నాథ్ని. అందుకని అక్కడ చూస్తే అక్కడ అన్నీ కూడా లాడ్జులు ఉన్నాయి, మొత్తం ఒక్క ఇల్లు లేకుండా లాడ్జీలన్నీ కూలగొట్టుకుని పోయినాయి వరద.
హ్మ్.
దానికి సంబంధించి చూసుకుంటే ఆ వాతావరణం కూడా చలిగా చల్లటి వాతావరణం ఉండడం వల్ల అది దేవాలయ దర్శనానికి వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా బ్రహ్మచర్య వ్రతంగా ఆచరించాలి. అటువంటిది లేదు.
అవును.
లేకపోవడం వల్ల భార్యాభర్తలు కదా తప్పేముంది అని అంటారు.
అవును. క్లీనింగ్ చేసుకుంది. క్లెన్జింగ్ ఇదంతా ఇంకా.
కాబట్టి ఎంతటి భార్యాభర్తలైనా దేవాలయానికి సంబంధించి నీవు ఒక యాత్ర చేస్తున్నప్పుడు యాత్ర ప్రారంభం దగ్గర నుంచి అయిపోయేంత వరకు కూడా బ్రహ్మచర్య వ్రతమే ఆచరించాలి.
తప్పు. నిజం గురువుగారు.
అది చెయ్యలేకపోవడం వల్లనే కేదార్నాథ్లో వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయి 10,000కు పైగా చనిపోయారు. అది ఎంతటి దుర్ఘటన,
అవును. ఇప్పుడు చాలామంది వితండవాదం ఏం చేస్తారంటే తిరుపతి యాత్రకు వెళ్తే ఇలా భార్యాభర్తలు కలవద్దంటే కొండ మీద ఇల్లులు కట్టుకొని ఉన్న వాళ్ళు అలాగే ఉంటున్నారా? అక్కడ కాపురాలు చేసుకోవట్లేదా అంటారు.
అది వాళ్ళకి సంబంధించినటువంటిది. ఇప్పుడు కాశీ ఉందమ్మా, కాశీ క్షేత్రంలో బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి.
అదే కదా! అవును.
అక్కడ ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళకి అది తప్పు లేదు. కానీ మనం వచ్చింది దైవ దర్శనం కోసం.
గృహస్థులు కదా అక్కడ వాళ్ళు. అవును.
నువ్వు అక్కడ ఉండడం కోసం రాలేదు కదా, అక్కడ దాంపత్యం కోసం రాలేదు కదా, దైవ దర్శనం కోసం వచ్చినప్పుడు నువ్వు అది దాని విధంగా పాటించాలి.
హ్మ్. హ్మ్.
ఇలా మనం ఎప్పుడు కూడా సదాచారాన్ని, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే ఇటువంటి దుర్ఘటనలు మళ్ళీ జరగవమ్మా. ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణాలు అనేటువంటివి ఉన్నప్పుడు ఎవరు చెప్పలేదనేది మాట అసంబద్ధం. ఒక్కసారి ప్రసార మాధ్యమాల్లో మార్చి మంత్లో ఉన్న వీడియోస్ అన్నీ చూస్తే ఖచ్చితంగా అందులో చెప్పడం జరిగింది. తదనంతరం
అండ్ ఇంకొక డౌట్ గురువు గారు, ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఒక ట్వీట్ వైరల్ అవుతోంది. 6 నెలల క్రితమే ఒక లేడీ ఇలా జరగబోతోంది, విమానం కూలబోతోంది అని ట్వీట్ చేసింది, జ్యోతిష్యంలో చెప్పింది అనేది. అది ఒకసారి దాని గురించి చెప్పరా?
వాస్తవమేనమ్మా. ఇప్పుడు జ్యోతిష్యం అనేటువంటిది ఏంటనంటే భవిష్యత్తులో జరిగేటువంటి వాటిని గురించి గణించేటువంటి పద్ధతి. ఆ పద్ధతిలో ముందుగానే చెప్పారు. మనం అంగీకరించాల్సిందే. శాస్త్రాన్ని అంగీకరించకపోతే ఎలా? దీనికి నిరూపణలు ఉన్నాయి కదా, జరుగుతాయని చెప్పి. అట్లా అనుకుంటే రష్యా ఉక్రెయిన్ మధ్య 2023లో ఫిబ్రవరిలో ప్రపంచవ్యాప్తంగా ఆ యుద్ధం జరుగుతుంది అని చెప్పి నవంబర్ 29వ తారీఖు నాడు చెప్పాం. మరి 4 నెలల ముందరనే ఆలోచన చేసి ఫిబ్రవరిలో ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి యుద్ధం జరగబోతుందని చెప్పాం. మళ్ళీ ప్రశ్నాశాస్త్రం తీసుకొని ఆ యుద్ధం ఎప్పుడు విరమింపజేస్తారు అని అంటే కూడా నేను అప్పుడు చెప్పడం జరిగింది, ఇది అంత తొందరగా యుద్ధము విరమించదు, కంటిన్యూషన్గా ఉంటుందే తప్ప యుద్ధ విరమణ రష్యా ఉక్రెయిన్ మధ్య ఇప్పట్లో లేదు అని కూడా ఆ 2023లోనే చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.